Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పొడి పొడిలాడే సేమియా ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. సరైన కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ సేమియాని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా దూరగా వేయించాలండి. మనం పాయసం చేసుకునేటప్పుడు సేమియాని వేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ నేతిలో వేయించుకోండి. ఎర్రగా వేగితేనే మనకి semiya upma బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా వేపుకున్న తర్వాత సేమియాని పక్కన పెట్టేసి ఒక ప్లేట్లోకి ఇప్పుడు ఇదే కడాయిలోకి one and half tablespoon వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ దినుసులు వేగేటప్పుడే ఇందులోకి ఒక పది జీడిపప్పు పలుకులు వేసుకోండి. మీకు ఇష్టమైతే రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. పోపు దినుసుల్ని బాగా దూరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చిన వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నగా తరిగి పెట్టిన క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తీసుకున్నాను కొద్ది కొద్దిగా. ఈ వీటిని అన్నిటిని కూడా వేసుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది ఉప్మాకి. సో ఇప్పుడైతే మనం కడాయి మీద మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల పాటు మనం వేసిన వెజిటబుల్స్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు మనం ఇందులోకి నీళ్లు పోసుకుందాము. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు నీళ్ళండి, అది సరైన కొలత అనమాట. అప్పుడే పొడి పొడిలాడుతూ వస్తుంది semiya upma. నీళ్లు పోసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేసి ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. నీళ్లు బాగా మరగాలన్నమాట. ఒక రెండు నిమిషాలు బాగా మరిగించిన తర్వాత హై ఫ్లేమ్లో మూత తీసి ఇక మనం వెంటనే ఇందులోకి ముందుగా నేతిలో వేయించుకున్నాం కదా ఆ సేమియాని వేసుకోవాలి. సేమియాని వేసుకొని ఒకసారి బాగా కలిపి అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలండి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. కొంచెం తడి ఉందండి ఈ సేమియా ఉప్మాలో. సో తడంతా కూడా ఆరిపోయే విధంగా ఇంకొక నాలుగైదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. అప్పుడు మనకి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. సో టోటల్గా ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి semiya upma రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అన్ని రకాల వెజిటబుల్స్ యాడ్ చేసి చేస్తే ఇంకా హెల్తీగా తయారవుతుందన్నమాట. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఇలా ఉంటే ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మీకు నచ్చిన చట్నీతో కానీ లేదా పుట్నాల పప్పుతో పప్పుల పొడి చేస్తారు, దాంతో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.